Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా అందరూ కూడా భోజనాలు తినడం అయిపోయిన తర్వాత సంధ్య రుద్ర దగ్గరకు వచ్చి, అన్నయ్య, ఇప్పుడు నేను ఏదైనా తప్పు చేశాను అని నువ్వు అనుకుంటున్నావా అని అడిగింది. అందరూ కూడా ఏ విషయం గురించి సంధ్య రుద్రని అడుగుతుంది అన్నట్లుగా సంధ్య వైపు చూశారు. కానీ రుద్ర చైర్లో చాలా రిలాక్స్డ్గా వెనక్కి వాలి కూర్చొని సంధ్యను తన దగ్గరకు రమ్మన్నట్లుగా చేతితో సైగ చేసి పిలిచాడు. సంధ్య వెళ్ళి రుద్ర పక్కన కూర్చొని, అన్నయ్య, నిజంగా నేను తప్పు చేశాను అని నీకు అనిపిస్తుందా? నీ మనసులో ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు, ఏం ఫీల్ అవుతున్నావు అని ఒక రకమైన ఇబ్బందికి గురి అవుతూ అడిగింది సంధ్య. ఇప్పుడు నువ్వు తప్పు చేశావని నేను అనుకుంటాను అని నువ్వెందుకు అనుకుంటున్నావురా అని ఆప్యాయంగా సంధ్య తల మీద చేతిని వేసి అడిగాడు రుద్ర. అంటే మన నాన్న గురించి తెలిసి కూడా కావాలి అనే నేను మన అందరం ఉంటున్న నా కూతురు బారసాల ఫంక్షన్కి పిలిచాను కదా, ఆయన ఎంతటి దుర్మార్గుడో తెలిసి కూడా నేను పిలిచాను. మీరందరూ ఆయన వస్తే కష్టపడతారు, ఇక్కడ ఉండటానికి కూడా ఇబ్బంది పడతారు, ఆయన చూడటానికి చాలా కష్టంగా ఫీల్ అవుతారు అని తెలిసి కూడా నేను ఆయన్ని ఇక్కడికి పిలిచాను కదా, అందుకు అని తలదించుకుని చెప్పింది సంధ్య. సంధ్య, ఫస్ట్ థింగ్, నువ్వు పిలవాలి అనుకున్నావు, పిలిచావు. మాకు ఇష్టమా కాదా అనేది సెకండరీ. కానీ నీ కూతురు బారసాల ఫంక్షన్కి నువ్వు పిలిచావు, ఆయన వచ్చాడు. ఇక ఇందులో తప్పేముంటుంది? కానీ నువ్వు ఎంత ఆయనకు ఏదో నిరూపించాలి అని ట్రై చేయటానికే ఇక్కడికి పిలిపించావు అని నాకు తెలుసు. అలా నువ్వు ఎంత ట్రై చేసినా కూడా కుక్కతోక వంకర అనే సామెత నువ్వు వినే ఉంటావు కదా, ఆ సామెత కూడా ఇక్కడే అప్లై అవుతుంది. ఇదిగో ఇక్కడ మన అందరి మధ్య ఉన్న బంధం, అనుబంధం, సంతోషాల గురించి ఆయనకు తెలియజేసి ఆయన్ను మార్చాలి, అలానే ఆయన ఏం కోల్పోయాడు అనేది నువ్వు తెలియజేయాలి అనుకున్నావు. నా కోసం, అమ్మ కోసం ట్రై చేశావు, కానీ నీ ప్రయత్నాలు ప్రయత్నాలుగానే ఆగిపోతాయి అని అన్నాడు రుద్ర. అదేంటి మారినట్టు కనిపించాడు అన్నట్లుగా చూసింది సంధ్య. కానీ నోరు మాత్రం తెరిచి రుద్రతో చెప్పలేదు. పులితోలు కప్పుకున్నంత మాత్రాన నక్క పులి అయిపోతుందా? పులి పులే, నక్క నక్కే. ఒరిజినాలిటీ ఎప్పటికీ మారిపోదురా, అది నువ్వు గుర్తుపెట్టుకుంటే బెస్ట్. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి పిలిచినంత మాత్రాన ఆయన మారి చేసే పనులన్నీ ఆపేస్తాడు అని నువ్వు ఫీల్ అయిపోతున్నావా? అది నీ పిచ్చితనం, నీ భ్రమే అవుతుంది తప్ప నిజం ఎప్పటికీ కాదు అని ఒక్క క్షణం కళ్ళు మూసుకొని అందరూ తన వైపే చూస్తూ ఉండటం గమనించి, గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, నేను చెప్పేది అందరూ వినండి. ఇప్పుడు సంధ్య చేసినట్లుగా ఇకపైన ఎవ్వరూ కూడా ఇలా చెయ్యటానికి వీల్లేదు. సంధ్య ఒక ఎక్స్పెరిమెంట్ చేసింది, కానీ అది ఎక్స్పెరిమెంట్గా మాత్రమే మిగిలిపోతుంది అని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎలకను తీసుకొని వచ్చి ఏడాది తోమినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు అని సామెత అందరికీ తెలుసు కదా. కాబట్టి మీరు కూడా అలానే ఉండండి. కాదు మారతాడు మంచివాడు అని మీరు ఒక్క క్షణం ఆలోచించినా ఇక మీ జీవితానికి భరోసా ఎవ్వరూ ఇవ్వలేరు. కాబట్టి చెప్పింది అర్థం చేసుకోండి. నేను చేసింది తప్పు, నా తప్పు నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించండి అని ఒకరు అడిగారు అంటే నిజంగానే వాళ్ళు తప్పు తెలుసుకున్నారు అని మనం తెగ ఫీల్ అయిపోయి వాళ్ళని క్షమించేసి వాళ్ళతో అటాచ్ అయిపోతాం. కానీ అలా ఎమోషనల్గా మాట్లాడితేనే మనం బెండ్ అయ్యి వాళ్ళు చెప్పింది వింటాము అని ఆయనకు బాగా తెలుసు. కాబట్టి మీరు అలాంటి ఎమోషనల్ ఎవరి విషయంలో నమ్మినా ఇక్కడ మోసపోయేది మాత్రం మనమందరం. ఒక్కరు చేసిన తప్పుకి మన అందరి జీవితాలు ఎడారి మధ్యలో నిలబడతాడు. అది అందరికీ తెలిసి కూడా మనలో ఉన్న ఏ ఒక్క చిన్న ఎమోషన్ ఆయన ముందు బయటపెట్టినా ఆయన అవన్నీ బాగానే క్యాప్చర్ చేస్తాడు ఆయనకు తగ్గట్టుగా. నేను చెప్పేది ఏంటి అంటే, మన ముందు రెండు కన్నీటి బొట్టులు రాల్చారు అంటే దాని అర్థం వాళ్ళు బాధలో ఉన్నారని, వాళ్ళు చేసిన తప్పు తెలుసుకున్నారు అని అస్సలు కాదు. మనల్ని నమ్మించటానికి ఆ కన్నీరు ఆ కంటిలో నుంచి బయటకు వస్తుంది నిజమా కాదా అని గ్రహించగలగాలి. నిజం ఏదో అబద్ధం ఏదో తెలుసుకున్న రోజు జీవితం గురించి మనకి ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. మన జీవితం మనం ఎంతో గొప్పగా బిల్డ్ చేసుకుంటాం అని చెప్తూ ఉన్నవాడు ఒక్క నిమిషం ఆగి, సాత్విక ఇలా రా అని పిలిచాడు. ఏంటి బావా అని సాత్విక కూడా రుద్ర దగ్గరగా వచ్చి నిలబడింది. రుద్ర సాత్విక చేతిని పట్టుకొని, నువ్వు వీళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నావో నీ మాటల్లోనే చెప్పు. ఇంతకుముందు ఒకసారి అడిగాను, కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న అందరి ముందు నీ మాటలు వినాలి, అలానే నీ మాటల్లోనే వీళ్ళందరికీ తెలియజేయాలి అనుకుంటున్నాను అని అన్నాడు. అలానే రెండు కన్నీటి బొట్టులు నీ ముందు రాలిస్తే నేను మారిపోయాను అంటే నువ్వు నమ్మాలి అనుకుంటున్నావా లేదా, అది కూడా వీళ్ళందరికీ ఒక క్లారిఫై చెయ్యి అని అన్నాడు రుద్ర. రాజేంద్ర రాహుల్ ఖచ్చితంగా ఇలాంటి ప్లాన్స్ ఏవో ఒకటి చేయటానికి ట్రై చేస్తారు అని రుద్ర మనసులో ఫీల్ అవుతున్నాడు. బావా, నిజం చెప్పాలి అంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడు వాళ్ళు మారినట్లుగా అనిపిస్తుంది, కానీ అది నిజం అని మాత్రం నేను అనుకోవటం లేదు. ఫస్ట్ టైం ఎందుకో అది నమ్మాలి అని కూడా నా మనసుకి అనిపించటం లేదు.
ఇక వాళ్ళకి శిక్ష చావు ఎలా ఉండాలి అంటే కుక్క చావు అంటారు కదా, అలాంటి చావు రావాలి బావా వాళ్ళకి అని కసిగా చెప్పింది సాత్విక. రుద్ర చిన్నగా నవ్వుతూ తన తల్లి వైపు చూసి, ఇప్పుడు నీ మనసులో ఉన్నది నువ్వు చెప్పమ్మా, నువ్వు వాళ్ళకి ఎటువంటి శిక్ష వెయ్యాలి అనుకుంటున్నావు అని దాక్షాయిని వైపు తిరిగి అడిగాడు రుద్ర. నా మనసులో మొదటి నుంచి ఒకటే ఫీలింగ్ రా. స్టార్టింగ్లో నేను చెప్పినప్పుడు మారి ఉంటే హ్యాపీగా ఆయనతో కలిసి బ్రతకాలి అనుకున్నాను, కానీ మారలేదు. దుఃఖం అటు ఇటు రెండు వైపులా సమానంగానే ఉంది అని తన గురించి రుద్ర గురించి చెప్తానే సాత్విక చెప్పింది నిజమే. కానీ చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటారు కదా, అలాంటి చావు కావాలి. ఎందుకంటే ఎంతోమందికి అలాంటి జీవితాన్ని వీళ్ళు ఇద్దరు ఇచ్చారు కాబట్టి అదే జీవితాన్ని వీళ్ళు చూస్తేనే వీళ్ళకు అసలు జీవితం ఎంత భారమైపోతుంది ఇలా చేస్తే అనేది క్లియర్గా అర్థమైపోతుంది అని అన్నది దాక్షాయిని. ఇప్పటికీ కూడా నువ్వు నీ మనసులో ఉన్న ఫీలింగ్ మీదే ఉన్నావా సంధ్య అని అడిగాడు రుద్ర. లేదన్నయ్య, నేను ఎందుకు పిలిచాను అంటే మన అందరి సంతోషాన్ని చూసి ఆయన ఏం పోగొట్టుకున్నారో తెలియాలి, జీవితంలో తను చేసిన తప్పు ఏంటో తనకు తెలియాలి అని పిలిచాను. కానీ ఆయన మారి దేశానికి సేవ చేస్తాడు అని కాదు, అంతకు మించి మరో ఉద్దేశం లేదు. ఇప్పటికీ తెలిసే ఉంటుంది, కానీ ఎన్ని చేసినా అటువంటి జీవితం ఆయనకు రాదు అని కూడా తెలియాలి కదా అని అన్నది సంధ్య. ఇంకా ఇక్కడ ఉన్న ఎవరికైనా అనుమానం ఉందా, లేదంటే మైండ్లో వేరే ఏదైనా ఆలోచనలు ఉన్నాయా అని అందరినీ చూస్తూ అడిగాడు రుద్ర. రుద్ర, నువ్వు చెప్పింది అంతా బాగానే ఉంది, కానీ దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అని అడిగాడు నేత్ర. రుద్ర క్రూయాలిటీ కనిపించే విధంగా కళ్ళను నేత్ర వైపు తిప్పి, ఆల్రెడీ ఇది ఎప్పుడో జరిగిపోయింది, ఇక దాని రిజల్ట్ కోసమే మనం వెయిట్ చేస్తున్నాం. రిజల్ట్ ఎప్పుడొస్తుందో చూద్దాం. వాళ్ళ will power బట్టి రిజల్ట్ కొంచెం ముందు లేదంటే వెనక అవుతుంది, అంతే తప్ప రిజల్ట్ మాత్రం పక్కాగా వస్తుంది. ఈసారి నేను అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది, ఎక్కడ ఎటువంటి పొరపాటు జరగదు. ఇక మనం ఎటువంటి యాక్షన్ చేయవలసిన అవసరం కూడా ఫ్యూచర్లో ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను అని చాలా సింపుల్గా అన్నాడు రుద్ర. కానీ అస్సలైన యాక్షన్ ముందు ఉంది. తను తన తండ్రితోనే పోటాపోటీగా ఢీ కొనాలి. దాదాపు చిన్నపాటి కురుక్షేత్ర యుద్ధమే వాళ్ళిద్దరి మధ్య జరుగుతుంది అనే విషయాన్ని మాత్రం అప్పుడు రుద్ర తెలుసుకోలేకపోయాడు. ఆ సమయానికి అంతా అయిపోయింది, ఇక వాళ్ళ చావు కోసం ఎదురు చూస్తున్నాడు అని అనుకున్నాడు రుద్ర. కానీ తను అనుకున్నది అంతా అనుకున్నట్లు జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? నువ్వేం మాట్లాడుతున్నావురా అని అయోమయంగా అడిగింది దాక్షాయిని.
అమ్మా, నేను ఎప్పుడు 5 నెలల క్రితమే ఆయన మరణం ఎలా ఉండాలి అనేది రాసి పెట్టేశాను. ఇక రిజల్ట్స్ ఈ పాటికి రావాలి. కానీ ఆయన will power ఎక్కువ ఉన్నవాడు కదా, అందుకే ఇంకా మాకు తగ్గట్టుగా రిజల్ట్ రాలేదు. కానీ త్వరలోనే వస్తుంది. దాన్ని బట్టి నేను నెక్స్ట్ చేయబోయే ప్లాన్ కూడా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది. దాని గురించి మీరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను అనుకున్న ప్లాన్స్ ఒకదాని తర్వాత ఒకటి ఆటోమేటిక్గా జరిగిపోతాయి అని అన్నాడు రుద్ర. అంటే ఏం చేశావురా అని అర్థం కాక కళ్ళు పెద్దవి చేసి అయోమయంగా అడిగాడు నేత్ర. ఏమి చెయ్యాలో, ఏది చేస్తే నెక్స్ట్ మనకి ఫ్యూచర్ బాగుంటుందో అదే చేశాను. ఇక మీరు ఎవరూ కూడా వాళ్ళ గురించి ఆలోచించవలసిన పని లేదు అని రుద్ర అంటున్నప్పుడే అప్పటి వరకు ఫోన్ మాట్లాడటానికి బయటకు వెళ్ళిన మహేంద్ర అప్పుడు ఇంటి లోపలికి వస్తూ ఆ మాటలు విని, ఎవరి గురించి ఆలోచించాల్సిన పని లేదు అంటున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు మీరు అని అడిగాడు. ఆయన అడిగిన క్వశ్చన్కి లాస్ట్ వాళ్ళు మాట్లాడిన ఒక్క మాటే మహేంద్ర విన్నారు అని అర్థమైన రుద్ర, ఏం లేదు అంకుల్, ఈ నేత్ర మరీ ఎక్కువగా ఆలోచిస్తూ మైండ్ పాడు చేసుకుంటున్నాడు. అందుకే నువ్వు ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించొద్దు, నీ ఫ్యామిలీ గురించి మాత్రమే ఆలోచించు అని చెప్తున్నాను అని సింపుల్గా చెప్పేశాడు ఉన్న నిజాన్ని చెప్పకుండా. వారిని సడన్గా మాట కూడా మార్చేశావు కదరా అని నేత్ర నోటి మీద చెయ్యి పెట్టుకుంటే అందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటారు రుద్ర మాటలకి. అంత సడన్గా మాటలు చేంజ్ అయిపోవటంతో అంతకు ముందు వరకు తనలో ఉన్న యాక్షన్ ఇప్పుడు తనలో లేదు. కానీ ఇక్కడ వీళ్ళు ఎవరూ ఆలోచించని విషయం సరస్ అలానే అతని తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా రాజేంద్ర గురించి రాహుల్ గురించి తెలియదు. రాహుల్ గురించి పేరు ఎత్తలేదు. కానీ రాజేంద్ర రుద్ర తండ్రి, అలానే సంధ్య కూడా ఆయన్ని నాన్న అనే పిలుస్తుంది. అలా ఆయన గురించే వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు అని మాత్రం వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వచ్చింది, అలానే అర్థమయ్యింది. కానీ వీళ్ళందరూ ఏమో రాజేంద్రను చెడ్డవాడు అంటున్నారు. కానీ రాజేంద్ర బయట అందరికీ చాలా మంచివాడు కదా, వాళ్లకు తెలిసినంత వరకు ప్రజలకు ఎంతో సేవ చేస్తూ ఉంటున్నారు. కానీ వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారేంటి అని వాళ్ళ మనసులో అనుకుంటున్నారు. కానీ అదే క్వశ్చన్ని రుద్రని అడిగే ధైర్యం చెయ్యలేదు. ఇన్ని రోజులు సంధ్యకు ఆ విషయాలన్నీ తెలిసినా కూడా వాళ్ళతో చెప్పలేదు. కాబట్టి వాళ్ళకు కూడా ఏమీ చెప్పకూడదు అనుకుంటున్నారేమో అని వాళ్ళు పట్టించుకోలేదు అనే కంటే కూడా పెద్ద పెద్ద వాళ్ళ విషయాలు మనం ఇన్వాల్వ్ అవ్వకుండా మన పాటికి మనం ఉంటేనే బాగుంటుంది అని ఫీల్ అయిపోయారు. మహేంద్ర అక్కడికి రావటంతో రుద్రని కూడా వాళ్ళు ఏమీ క్వశ్చన్ చేయలేదు. కానీ రుద్ర ఏదో చేశాడు అని మాత్రం వాళ్ళకు క్లియర్గా అర్థమయ్యింది. అది ఏంటి, వాళ్ళకు ఏ విధంగా శిక్ష వెయ్యాలి అనుకుంటున్నాడు, 5 నెలల క్రితం ఏం చేశాడు రుద్ర, అని మనసులో అనుకున్నా రుద్రని అడిగినా చెప్పడు అని అందరూ సైలెంట్ అయిపోయారు. తన భర్త చావు త్వరలోనే ఉంది అని అర్థమైన దాక్షాయిని దానికి ప్రిపేర్డ్గా ఉంది, ఎప్పుడెప్పుడు ఆ శుభదినం వస్తుందా అని. అలా అందరూ కూడా సాయంత్రం వరకు సంధ్య వాళ్ళ ఇంటిలోనే టైం స్పెండ్ చేసి ఆ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. యశ్వంత్ నేను పాప దగ్గరే ఉంటాను అని గోల చేస్తూ అంటుంటే, ఇప్పుడు కాదు నాన్న, మరలా మనం రేపు వచ్చేద్దాం అని బ్రతిమలాడి బుజ్జగించి ఎంతో కష్టపడి చివరికి ఇంటికి తీసుకుని వచ్చింది యశ్వంత్ని యష్మి. రుద్ర రూమ్కి వెళ్తుంటే ఎక్కడా ఎటువంటి ప్రాబ్లం రాదు కదా అని భయంగా అడిగింది దాక్షాయిని. ఒకవేళ సిచ్యువేషన్ రివర్స్ అయితే ఆ తర్వాత ఎలా అని అనుకుంటూ. నువ్వేమీ కంగారు పడద్దమ్మా, ఖచ్చితంగా నేను అనుకున్నట్లే జరుగుతుంది. ఇప్పటి వరకు ఆయన తన పని తీరుని చూపించాడు, ఇక ఆయన బాడీ లోపల పనితీరు ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి అని సింపుల్గా చెప్పేసి రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు. యష్మి బాబుని జాగ్రత్తగా కేర్ చూస్తూనే మరోవైపు రుద్రని చూస్తూనే ఉంది. అది గమనిస్తూనే ఉన్న రుద్ర చిన్నగా నవ్వుకున్నాడు యష్మి చూపులని కేర్కి. యష్మి బాబుని నిద్రపుచ్చి బాల్కనీలో వచ్చి కూర్చొని ఆకాశంలో కనిపిస్తున్న ఆ సగం చందమామని చూస్తూ ఉంది. కరెక్ట్గా అప్పుడే ఆఫీస్ కాల్ మాట్లాడుతూ రుద్ర అక్కడికి వచ్చి ఆమెను గమనించి ఫోన్ కట్ చేసి ఆమె ఎదురుగా కూర్చొని, ఏంటే తెగ ఆలోచిస్తున్నావు ఆ చందమామని చూస్తూ, ఆ చందమామని ఏమైనా అడుగుతున్నావా ఏంటి అని సరదాగా అడిగాడు. ఏం లేదు రుద్ర అని చాలా నార్మల్గా చెప్పింది. కానీ ఆమె మనసులో మాత్రం ఎందుకో ఆమెకే తెలియని ఒక భయం తన మనసుని తొలిచివేస్తుంది. ఆ భయం ఎందుకు అనేది తనకే తెలియటం లేదు. ఆమె ఫేస్ రియాక్షన్స్కి ఆమె మాట్లాడే మాటలకి అస్సలు సంబంధం లేదు అన్నట్లుగా అనిపించటంతో తను లేచి ఆమె దగ్గరకు వచ్చి ఆమెను లేపి తను చైర్లో కూర్చొని ఆమెను తన వడిలో కూర్చోబెట్టుకుని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, ఇప్పుడు చెప్పు, ఏంటి విషయం, నీ మనసులో ఏముంది అని నిదానంగా అడిగాడు. యష్మి తలను వెనక్కి వాల్చి రుద్ర గుండెల మీద పెట్టుకుని కళ్ళు మూసుకొని, మనసంతా కూడా గందరగోళంగా ఉంది, ఎందుకో భయంగా అనిపిస్తుంది. ఆ రోజు కరణ్ నా దగ్గరకు వచ్చే ముందు నా మనసుకు కూడా ఇలానే భయంగా అనిపించింది, ఇప్పుడు కూడా అలానే భయంగా అనిపిస్తుంది. ఏదో మనకి కీడు జరుగుతుంది ఏమో అని అనిపిస్తుంది, కానీ అది ఏంటి అనేది మాత్రం నాకు అర్థం కావటం లేదు అని అన్నది. రుద్రకి ఆమె అలా ఎందుకు భయపడుతుందో అని అర్థం కాలేదు. భయం అంటే మాత్రం కోపం వచ్చింది. కానీ ఆ మరుక్షణం తన కోపాన్ని ఆపుకొని, ఆమె మీద కోపం వచ్చింది. కానీ ఆ మరుక్షణం తన కోపాన్ని ఆపుకొని, ఆ రోజు డెలివరీ అప్పుడు వచ్చినంత భయం ఇప్పుడు నీకు రావటానికి కారణమేంటి? అప్పుడంటే కరణ్ ఉన్నాడు, ఇప్పుడు లేదు. ఇక ఎవరు యష్మి మీదకు అటాక్ చేస్తారు అని మనసులోనే అనుకుంటూనే, దేనికే నీకు అంత భయం, ఇక్కడ నేను ఉన్నాను కదా అని అడిగాడు. ఏమో తెలియదు, నీ నుండి నేను దూరం అయిపోతాను ఏమో అని భయంగా ఉంది అని అన్నది యష్మి. ఇదిగో ఇలాంటి పిచ్చి పిచ్చి భయాలే పెట్టుకోవద్దు అని నేను నీకు ఎన్నిసార్లు చెప్పానే అని అప్పటి వరకు అణుచుకున్న కోపాన్ని ఈసారి ఆమె మెడ మీద గట్టిగా కొరికేస్తూ అన్నాడు. అబ్బా అని ఆమె అరుస్తూ, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? మనసులో ఉన్న భయాన్ని కూడా నీతో చెప్పుకోనివ్వవా అని అలిగినట్లుగా ఫేస్ పక్కకు తిప్పుకొని అన్నది యష్మి. మనసులో ఉన్న భయాన్ని చెప్పుకోవచ్చు, కానీ ఇలా ప్రతీదానికి భయపడకూడదు అని చెప్తున్నాను. ఎందుకే ప్రతి చిన్నదానికి ఇలా భయపడిపోతున్నావు? కాలేజీలో ఉన్నప్పుడు నా మీదకు మాత్రం ధైర్యంగా వచ్చేదానివి, మరి ఇప్పుడు ఏంటి ఇలా భయపడుతున్నావు? ఆ ధైర్యం అంతా ఏమైపోయింది? ఏదైనా సరే ధైర్యంగా ఫేస్ చేయాలి. ఒకవేళ చావే నీ ముందు ఉన్నా సరే నువ్వు భయపడద్దు. మైండ్ని, మనసుని రిలాక్స్ చేసుకుని ఆలోచించు. ఆలోచిస్తే ఖచ్చితంగా ఆ భయానికే భయపెట్టే ఆలోచన నీకు వస్తుంది. ఇంతకు ముందు వరకు నువ్వు రేవంత్ కూతురువి, కానీ ఇప్పుడు ఈ రుద్ర పెళ్ళానివి. రుద్ర ఆలోచించినట్లు ఆలోచించడానికి ట్రై చేయి. ఖచ్చితంగా నీకు ఏదో ఒక ఐడియా వస్తుంది. అప్పుడు నువ్వు ఆ ప్రమాదం నుంచి బయటపడచ్చు. కానీ భయపడొద్దు. ఆ భయమే సగం మనల్ని చంపేస్తుంది. మనమే ఆ భయాన్ని చంపేసి ధైర్యంగా ఉండాలి. మాటలు చెప్పడం చాలా తేలిక బాబు, కానీ చావు ఎదురుగా ఉన్నప్పుడు ఆ చావు కంటే ముందు భయం జయించిన వాడే ఏదైనా చెయ్యగలడు. అలా నువ్వు ఉండాలి అని నేను కోరుకుంటున్నాను అని ఆమెను గట్టిగా పట్టుకున్నాడు రుద్ర. ఆ క్షణం రుద్ర మాటలకి అతను తనని గట్టిగా పట్టుకోవటంతో తన భయాన్ని మర్చిపోయింది. కానీ వాళ్ళిద్దరినీ ముంచటానికి ఒక ప్రళయమే వాళ్ళ ముందుకు వస్తుంది అన్న విషయం ఆ క్షణం ఇద్దరూ తెలుసుకోలేకపోయారు. పాపకి పాలిస్తున్న సంధ్య దగ్గరకు వచ్చిన సరస్ని చూసి, ఏంటి ఏదో మనసులో ఉన్న సంకోచం గురించి నన్ను అడగాలా వద్దా అని అనుకుంటున్నారా అని అడిగింది. అవును అని కూడా సరస్ ఆమెతో చెప్పలేదు. అతని ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న సంధ్య అతడి చేతిని పట్టుకుని అతడి మనసులో ఉన్న క్వశ్చన్స్ అన్నింటికీ కూడా సమాధానాలు చెప్పింది. ఇంతకు ముందు తను నేత్రాన్ని కాపాడటం, అప్పుడు డ్రగ్స్ అంటూ నేత్ర బాడీలో ఉన్నది తెలియటం, అసలు ఆ రోజు అక్కడ జరిగింది, అలానే రాజేంద్ర చేసినవి, రాహుల్ చేసినవి అన్నీ కూడా సంధ్యకు తెలిసినవి అన్నీ పూర్తిగా సరస్కి చెప్పింది. కానీ రుద్రనేత్రుడు రుద్ర అన్న విషయాన్ని మాత్రం సరస్కి చెప్పలేదు.
ఆ మాటలన్నీ విన్న సరస్ భయపడ్డాడు. నువ్వు చెప్పేది నిజమా అన్నట్లుగా నోరు తెరిచాడు. ఇంతకుముందు రాజేంద్ర గురించి కొంచెం తెలుసు, కానీ మరీ ఇంత భయంకరమైన వాడు అని మాత్రం తెలుసుకోలేకపోయాడు. ఈ విషయం మీరు ఎవరికీ చెప్పొద్దు, అలానే ఎవరితో కూడా మాట్లాడొద్దు. మీరు నా భర్త కాబట్టి మీ దగ్గర ఎటువంటి సీక్రెట్స్ దాటడం నాకు ఇష్టం లేక చెప్పాను అని అన్నది సంధ్య.